రాజీవ్ తండ్రి విద్యాధర్ కాంపిటీషన్కి 3 గంటలు మాత్రమే టైం లిమిట్ అని, అందరూ కొండ కింద ఉన్న సెలయేటిలో చేపలు పట్టాలని, ఎవరైతే ఎక్కువ చేపలు పట్టి తీసుకువస్తారో వాళ్లే గెలిచినట్టు అని అనౌన్స్ చేశాడు. ఆ మాట వినడంతోనే అఖిలకి టెన్షన్ మొదలైంది. ఓరి దేవుడో, ఈ స్వరూపు వల్ల అనవసరంగా బెట్ కట్టాను. పొరపాటున ఓడిపోతే 10 కోట్లు నష్టం. ఇప్పుడేం చేయాలి అని ఆందోళనగా అనుకుంది. ఆమెను గమనించిన సాగర్, మనం ఈ కాంపిటీషన్లో ఖచ్చితంగా గెలుస్తాం అఖిల. నన్ను నమ్మితే వచ్చి నా చేయి పట్టుకో. ప్రశాంతంగా కొండ మీద తిరుగుదాం. అక్కడి నుండి వ్యూ చాలా బావుంటుంది అని చేతిని చాచాడు. ఆ ప్రశ్నకి ఒక క్షణం సాగర్ కళ్ళలోకి చూసిన అఖిల వెంటనే అతని చేతిలో చెయ్యి కలిపి, I trust you Sagar. కానీ మనం సెలయేటికి వెళ్లకుండా కొండ మీదకు వెళ్తే ఆలస్యం అయిపోతుంది కదా అని సందేహం వెళ్ళబుచ్చింది. ఏమీ అవ్వదు, 3 గంటలు టైం ఉంది కాబట్టి ప్రశాంతంగా ఎంజాయ్ చేసి అప్పుడు సెలయేరు దగ్గరికి వెళ్దాం. ఈరోజు నీ భర్త చేసే అడ్వెంచర్స్ చూస్తావు అని నమ్మకంగా చెప్పాడు సాగర్. కాసేపటిలో తను నిజంగానే ఒక పెద్ద అడ్వెంచర్ చేయబోతున్నాడని ఆ క్షణం సాగర్కి తెలీదు. అదంతా విన్న శ్రావ్య, జ్యోతి తాము కూడా వస్తామని సాగర్ వాళ్లతో కలిసి కొండ మీదకి బయలుదేరారు. ఆఫీసర్ జ్యోతి తనను పిలవకపోవడంతో కోపం వచ్చిన రాజీవ్ అప్పటికప్పుడే ఒక ప్లాన్ ఆలోచించి తనకు తెలిసిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వ్యక్తిని పిలిచి కాసేపు మాట్లాడి 1,00,000 రూపాయలు అతని చేతిలో పెట్టాడు. ఆ వ్యక్తి చేతిలో ఉన్న డబ్బును ఆనందంగా చూసుకొని రాజీవ్ చెప్పిన పని చెయ్యడానికి వెళ్ళిపోయాడు. క్యాంపుకు వచ్చిన వాళ్ళలో కొంతమంది వ్యక్తులు సాగర్ వాళ్ళు కొండ మీదకి వెళ్లడం చూసి వాళ్ళు కూడా అటుగా నడిచారు. కొండ మీదకు వెళ్లిన అఖిల వాళ్ళు పచ్చదనంతో నిండిపోయి చాలా ఆహ్లాదంగా కనిపిస్తున్న ఆ ప్రదేశం చూసి ఎగ్జైట్ అయ్యారు. Wow, so beautiful! నీ మాట విని ఇక్కడికి రాకపోతే మంచి సీనరీ మిస్ అయిపోయేవాళ్ళం Sagar. Thank you so much అని ఉత్సాహంగా చెబుతూ లేడి పిల్లలాగా పరుగులు తీస్తుంది అఖిల. ఇప్పటి వరకు ఆమెలో ఇలాంటి యాంగిల్ ఊహించని సాగర్ చిన్నపిల్లలాగా పరుగులు పెడుతున్న భార్యను ముచ్చటగా చూస్తూ ఉండిపోయాడు. ఆఫీసర్ జ్యోతి ఇంకా శ్రావ్య పరిస్థితి అందుకు భిన్నంగా ఏమీ లేదు. ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ ఎన్నో అడ్వెంచర్స్ ట్రిప్స్కి వెళ్లారు. కానీ ఒక్కసారి కూడా ఇంత అందమైన ప్రకృతిని చూడకపోవడంతో పరవశించిపోయారు. శ్రావ్య బ్రదర్ శ్రవణ్ తన అక్క అల్లరిని చక్కగా మొబైల్లో వీడియో తీయడంలో బిజీ అయిపోయాడు. అంతా సరదాగా గడిచిపోతున్న సమయంలో సడన్గా వినిపించిన పులి గాండ్రింపుకి ఉలిక్కిపడి తల తిప్పిన అఖిల వాళ్ళు కాస్త దూరంలో కనిపించిన పులిని చూసి భయంతో బిగుసుకుపోయారు. పులి సాగర్ పులి అని అరుస్తూ పరుగెత్తుకుంటూ వెళ్లి అతని చంకనెక్కింది అఖిల. హేయ్, నేనున్నాను కదా, don't worry అఖిల. ఆమెను గట్టిగా పట్టుకొని కంట్రోల్ చేస్తూ పులిని చూసిన సాగర్కి ఒక్కసారిగా నవ్వు వచ్చేసింది. అదే సమయంలో శ్రావ్య తన తమ్ముడు శ్రవణ్, ఆఫీసర్ జ్యోతి కూడా సాగర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావడం, ఎక్కడి నుండో వచ్చిన రాజీవ్ నేరుగా కత్తి పట్టుకుని పులి ముందుకు దూసుకు వెళ్లడం జరిగిపోయింది. అది చూసిన ఆఫీసర్ జ్యోతి, నీకేమైనా పిచ్చి పట్టిందా రాజీవ్? ఆకలిగా ఉన్న పులికి ఎదురు వెళ్తున్నావ్, నీ ఫోటోకి దండపడాలని ఆశగా ఉందా అని నిలబడిన చోటు నుండే గట్టిగా అడిగింది. ఇప్పుడు నాకు నా ప్రాణాల కంటే మీ అందరి ప్రాణాలు కాపాడటం ముఖ్యం. క్యాంప్ కండక్ట్ చేసింది మేమే కాబట్టి మీ అందరి బాధ్యత నాదే. దయచేసి నన్ను ఆపకు జ్యోతి. ఈ పోరాటంలో నా ప్రాణాలు పోతే నన్ను మర్చిపోవు కదా అని భారీ డైలాగ్ వేశాడు రాజీవ్. అప్పటి వరకు ఆఫీసర్ జ్యోతికి అతని మీద ఉన్న కోపం ఆ మాటతో మంచులాగా కరిగిపోయింది. అయ్యో, నువ్వు ప్రమాదంలో పడుతుంటే నేను చూడలేను రాజీవ్, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా అని రెండడుగులు ముందుకు వేసిన ఆఫీసర్ జ్యోతి బిగ్గరగా నవ్వుతున్న సాగర్ని చూసి ఆగిపోయింది. What's wrong with you Sagar? అసలు నీకు నవ్వెందుకొస్తుంది? రాజీవ్ ప్రమాదంలో పడటం కామెడీగా ఉందా అని కోపంగా అడిగింది ఆఫీసర్ జ్యోతి. నాకెందుకు నవ్వు వచ్చిందో తర్వాత చెబుతాను, కానీ ముందు మీరందరూ ఇక్కడికి వచ్చి కూర్చోండి, హ్యాపీగా మూవీ చూద్దాం అంటూనే అఖిలతో కలిసి ఒక పెద్ద రాయి మీద కూర్చున్న సాగర్ తన పక్కన వాళ్ళకి ప్లేస్ చూపించాడు. అతని ప్రవర్తనకి శ్రావ్య అఖిల అయోమయంగా చూస్తుంటే పులి ముందు నిలబడి డిస్కో డ్యాన్స్ చేస్తున్న రాజీవ్ను చూసిన సాగర్, రేయ్, బక్క చిక్కిన కోడిలాగా ఉన్న పులి ముందు నిల్చొని పగటి కలలు కంటున్నావా? అసలే మనకి కాంపిటీషన్ ఉంది, తొందరగా పని కాని అని గట్టిగా అరిచాడు సాగర్. ఆ మాటకి గతుక్కుమన్న రాజీవ్, ఇదేంటి వీడు భయపడతాడు అనుకుంటే ఇంత కూల్గా కూర్చున్నాడు, ఇలాగైతే జ్యోతి ముందు నేను చూపించాలి అనుకున్న హీరోయిజం పరిస్థితి ఏంటి అని అనుకుంటూనే, నువ్వు మా వాళ్ళనే చంపడానికి వచ్చావు కదా, ఈరోజు నిన్ను వదిలిపెట్టను, నీ చావు నా చేతుల్లోనే అని పులి మీద కత్తితో దాడి చేసి గాయపరిచాడు. అది చూసిన జ్యోతి ఎగ్జైట్ అవుతుంటే, నాకొక డౌట్ సాగర్, ఇది అసలు నిజంగా పులేనా? కళ్ళ ముందు మనిషి కనిపిస్తుంటే పులి ఎక్కడైనా అటాక్ చేయకుండా ఉంటుందా అని అనుమానం వ్యక్తం చేసింది శ్రావ్య. ఆమె అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడానికి నోరు తెరిచిన సాగర్ కాస్త దూరంలో వినిపించిన గాండ్రింపుకి తల తిప్పి చూశాడు. అక్కడ దృఢంగా బలిష్టంగా ఉన్న పులి కనిపించడంతో, రేయ్ రాజీవ్, కలరా వచ్చిన కోడిలాగా వణుకుతున్న ఆ పులి గురించి తరువాత చూడవచ్చు, ముందు దీని సంగతి చూడు, నేను అందర్నీ తీసుకొని కిందకు వెళ్తాను అని తనకి 50 అడుగుల్లో నిలబడి ఆకలిగా చూస్తున్న పెద్ద పులిని చూపిస్తూ చెప్పి లేడీస్ అందర్నీ తీసుకొని కిందకి పరిగెత్తాడు సాగర్. దాంతో అప్పటి వరకు హీరోయిజం చూపిస్తున్న రాజీవ్ ఆ మాటకి గబుక్కున తల తిప్పి దున్నపోతు సైజులో ఉన్న పెద్ద పులిని చూస్తూ, ఇదేంటి, నేను ఒక్కడినే పులివేషం వేసుకొని నటించమని చెప్పాను కదా, రెండవ వాడు ఎందుకొచ్చాడు అని అనుమానంగా అనుకుంటూనే, హా నేను చూస్తాను, నాకేమైనా భయమా, రాజీవ్ ఇక్కడ ఎక్కడైనా రాజే అని బిల్డప్గా 2 అడుగులు ముందుకు వేశాడు. అప్పుడే, సార్ అది పులివేషంలో ఉన్న మనిషి కాదు, నిజమైన పులి, ప్రాణాలు కావాలంటే పరిగెత్తండి అని గట్టిగా అరుస్తూనే కొండ కిందకి పరుగు అందుకున్నాడు అప్పటి వరకు పులిలాగా నటించిన వ్యక్తి. ఆ మాటకి అదిరిపడిన రాజీవ్, ఓరి నాయనో, పులి బారి నుండి నన్ను కాపాడండ్రోయ్, అసలే మా నాన్నకి ఒక్కగానొక్క కొడుకుని, ఇంకా పెళ్లి కూడా కాలేదు అని తిక్క తిక్కగా అరుస్తూ వేగంగా పరుగు పెట్టాడు. అప్పటికే సాగర్ వాళ్లతో పాటు కొండ మీదకి వచ్చిన వ్యక్తులు చాలామంది ప్రాణభయంతో కిందకి పరుగెత్తారు. ఒక్కరు కూడా రాజీవ్ మాటను ఆలకించలేదు. అతన్ని చూసిన ఆఫీసర్ జ్యోతి, ఇందాక హీరోయిజం చూపిస్తూ అంత భారీ డైలాగ్స్ కొట్టావు, ఇప్పుడేంటి చిన్నపిల్లాడిలా ఏడుస్తున్నావ్? వెంటనే వెళ్ళి ఫైట్ చేయి, ఈలోపు నేను కిందకు వెళ్ళి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కాంటాక్ట్ అవుతాను అని రన్నింగ్ ఆపకుండానే చెప్పింది. నీకు నమస్కారం తల్లి, పులినోటికి పులిహార అవ్వడం కంటే పారిపోవడం బెటర్, ప్రస్తుతం నాకు పౌరుషం కంటే ప్రాణం ముఖ్యం అని అరుస్తూనే వేగంగా ముందుకు దూసుకుపోయాడు రాజీవ్. ఇంతలో వేగంగా పరిగెడుతున్న శ్రావ్య కాలికి రాయి తగలడంతో అమ్మా అని అరుస్తూ కింద పడిపోయింది. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.